హరేకృష్ణ. అవివేకం. రామానందుల వారు తీరిగ్గాకూర్చుని శిష్యులతో ముచ్చట్లులాడుతున్నారు. ఇంతలో ఆశ్రమం ముందు నుంచి ఏదో వాహనం నుండి గట్టిగా వినిపిస్తోంది రకరకాల 'దివ్య సిద్ధులు' ప్రదర్శించే యోగి వస్తున్నారు అంటూ. అరుచుకుంటూ వెళ్ళిపోయాడు. మురారి గురువుగారి వంక చూస్తూ స్వామీజీ, 'దివ్య సిద్ధులు' అంటే ఏమిటి? అంటూ అడిగాడు. గురువుగారు చెప్పడం మొదలు పెట్టారు. యోగ మార్గంలో విజయం సాధించిన వారు సాధించు సిద్ధులు 8 రకాలు. 1. అణిమాసిద్ధి అతి సూక్ష్మరూపం ధరించి రాతిలోనికి కూడా చొచక్కుపోగల శక్తి. 2. లఘిమా సిద్ధి శరీరం తేలికగునట్లు చేసి నీటిలో గాలిలో తేలుటకు తోడ్పడు సామర్థ్యాన్ని సాధించటం. 3. గరిమా సిద్ధి స్వశరీర బరువును విపరీతంగా పెంచుకోవటం. 4. ప్రాప్తిసిద్ధి ఈ సిద్ధిని సాధించిన యోగి చంద్రుని తాకుట్యే కాకుండా తన చేతిని ఎంత దూరమైనను విస్తరించి తనకు ఇష్టమైన దానిని పొందగలడు. 5. ఈశిత సిద్ధి ఈ స్థితిలో యోగి ఒక పూర్తి గోళమును తన సంకల్ప మాత్రమే నశింపచేయడం, సృష్టి చేయటం గాని చేయగలడు. 6. వితసిత సిద్ధి ఈ సిద్ధి ద్వారా యోగి ఇతరులనే వరినైనాను వశపరచుకోగలడు. హిప్నాటిజం వంటిది. 7. ప్రాకామ్యం ఐంద్రజలం. 8. కామావసాయిత ఇది కూడా ఒక రకమైన ఐంద్రజాలమే. అసాధ్యాలను సుసాధ్యలుగా చేయను. ఈ యోగ సిద్ధులు అన్నీ కూడా భౌతిక కళలే. శరీరానికి చేకూర్చు తాత్కాలిక సౌకర్యాలు. జీవిత లక్ష్యం కాదు. అభక్తి నుండి లభించు ఆనందం అల్పమైనది. నిజానికి శుద్ధ భక్తుడు ఎన్నడును ఈ సిద్ధులలో వేటిని ఆశింపడు. కృష్ణ చైతన్యం మాత్రమే పరమానందం కలిగించును అని గ్రహిస్తాడు అని ముగించారు. ప్రభుపాద వారి ప్రేమ భక్తి కళ అనే పుస్తకం నుండి గ్రహించడమైనది.